అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. రీసెంట్గా మనం ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేసామండి. అదే onion hair serum. Onion hair serum అండి. ఈ హెయిర్ సిరమ్ని మనం లాంచ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో స్పెషల్గా వర్కింగ్ ఉమెన్ కోసం, అలాగే స్టూడెంట్స్ కోసం, ఎవరైతే కాలేజ్కి వెళ్తూ ఉంటారో సో వాళ్ళ కోసం ప్రిపేర్ చేశానండి. ఎందుకు ప్రిపేర్ చేయాల్సి వచ్చింది అంటే, జనరల్గా నేను ఎప్పుడైనా సరే హెయిర్ కేర్ సజెస్ట్ చేసేటప్పుడు ఆయిల్, షాంపూ, హెయిర్ ప్యాక్ ఇలా త్రీ ప్రొడక్ట్స్ని సజెస్ట్ చేస్తానండి. బట్ ఆయిల్ అనేది వాళ్ళు వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల రెగ్యులర్గా యూజ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆయిల్ అప్లై చేసుకొని మనం షాపింగ్కి కానీ బయటికి కానీ అంటే ఆఫీస్కి అండ్ కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళలేం కదా. వాళ్ళు డ్రై హెయిర్ మీద మాత్రమే వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు అండ్ వాళ్ళకి కన్వీనియంట్గా ఫీల్ అవ్వట్లేదు అనమాట. సో వాళ్ళు నేను రెగ్యులర్గా వాళ్ళు ప్రొడక్ట్స్ తీసుకున్నప్పుడు వన్ మంత్కి టూ మంత్స్కి ఇట్లా ఫాలో అప్ చేస్తానన్నమాట. సో నేను ఫాలో అప్ చేసినప్పుడు ఇది యూజ్ చేస్తేనే బాగుంటుంది రిజల్ట్ అని చెప్పినప్పుడు యూజ్ చేస్తున్నారు, మళ్ళీ దాన్ని స్టాప్ చేస్తున్నారు, మళ్ళీ నేను ఫాలో అప్ చేసినప్పుడు మళ్ళీ దాన్ని యూజ్ చేస్తున్నారు. సో ఇలా కాకుండా వాళ్ళ కోసం రెగ్యులర్ గా యూజ్ చేసే ప్రొడక్ట్ ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి రీసెర్చ్ చేసింది ఈ ఆనియన్ హెయిర్ సీరమ్ అండి. ఈ ఆనియన్ హెయిర్ సీరమ్ కూడా నేను ప్రిపేర్ చేసి ఆల్మోస్ట్ నైన్ మంత్స్ అయిందండి. నైన్ మంత్స్ బిఫోర్ నేను ప్రిపేర్ చేశాను. బట్ లాంచ్ చేసింది మాత్రం జనవరిలో లాంచ్ చేశాను. ఎందుకు ఇంత గ్యాప్ టైం తీసుకోవాల్సి వచ్చింది అంటే, ఒక ప్రొడక్ట్ నేను ప్రిపేర్ చేసిన తర్వాత దాని శాంపిల్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ కొంతమంది కస్టమర్స్కి కానీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటానన్నమాట. అది ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు మాత్రమే దాన్ని నేను లాంచ్ చేస్తాను. సో అలా ఒక పది మంది కస్టమర్స్కి అయితే ఇచ్చానండి. సో ఆ పది మందిలో నాకు ఎయిట్ మెంబర్స్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. సో రిమైనింగ్ టూ మెంబర్స్ నుంచి ఎందుకు రాలేదని అనుకుంటారు కదా, సో వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేయలేదండి. ఏదైనా మనం ఒక వన్ మంత్ అయినా సరే కంటిన్యూస్గా యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో అలాగే సిరమ్ అనగానే అందరూ కెమికల్ అనుకుంటారు, స్కాల్ప్ అప్లై చేయకూడదు కదా ఇలా ఆలోచిస్తూ ఉంటారండి. సో ఇంత టైం తీసుకుంది కూడా ఎందుకు అంటే, సో న్యాచురల్ గా ప్రిపేర్ చేయాలి కాబట్టి. సో దాన్ని గురించి రీసెర్చ్ చేసి మా మాస్టర్స్ ని కనుక్కొని సో ఎలా ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తే బాగుంటుంది, హెయిర్ హెల్తీగా ఉండాలి అండ్ దాంట్లో కెమికల్స్ ఉండకూడదు, ఇవన్నీ రీసెర్చ్ చేసి ప్రిపేర్ చేసింది ఈ ఆనియన్ హెయిర్ సీరమ్ అండి. ఈ ఆనియన్ హెయిర్ సీరమ్ కూడా మనకి స్కాల్ప్ కి హ్యాపీగా అప్లై చేయొచ్చండి. అండ్ దీనివల్ల మీకు పొల్యూషన్ నుంచి, యూవీ రేస్ నుంచి కూడా చక్కగా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది అండ్ హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వదు అండ్ హెల్తీగా ఉంటుంది అనమాట. హెయిర్ అనేది కంప్లీట్ కేర్ లాగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. అండ్ మీకు ఇది హెయిర్ సీరమ్ అనేది అనగానే మనకి మార్కెట్లో సీరమ్స్ జిడ్డుగా ఉంటాయి, కానీ మన హెయిర్ సీరమ్ అనేది యూజ్ చేసినప్పుడు మాత్రం జిడ్డుగా ఉండదండి, చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఈ వీడియోలోనే మీకు ఎలా నేను అసలు యూజ్ చేస్తాను, ఎలా యూజ్ చేయాలో కూడా ఒకసారి తెలుసుకుందాం.
అలాగే దీన్ని మనం న్యాచురల్గా ప్రిపేర్ చేయాలండి, ఎందుకంటే నేను కెమికల్స్ అనేది యూజ్ చేయను కాబట్టి. కెమికల్స్ అనేది మార్కెట్లో నేను చాలా అంటే సిరమ్స్ గురించి చెక్ చేశాను అనమాట. సో అన్నీ కూడా కెమికల్స్ బేస్తోనే ప్రిపేర్ చేస్తున్నారు. సో దీన్ని నేను న్యాచురల్గా ఏ ఆయిల్స్ యూజ్ చేస్తే బాగుంటుంది అని రీసెర్చ్ చేసి దీనికోసం స్పెషల్గా virgin coconut oil, castor oil, jojoba oil అనేది యూజ్ చేశానండి. అలాగే దీంట్లో ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి onion extracted juice, amla juice and bhringraj, aloe vera and tulsi, so వీటిని యూజ్ చేసి ఈ onion ext I mean onion hair serum అనేది ప్రిపేర్ చేశానండి. సో ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మన హెయిర్ గ్రోత్కి, అలాగే హెయిర్ అనేది హెల్దీగా అంటే స్మూత్గా ఉండడానికి, షైనీగా ఉండడానికి, ఒక న్యాచురల్ మాయిశ్చరైజర్ లాగా మన హెయిర్కి అనేది హెల్ప్ఫుల్ అవుతుందండి. సో ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేయడానికి చాలా మంచి ప్రొడక్ట్ అండి. మనకి మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ అంటే హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్కి టూ హండ్రెడ్కి కూడా వస్తుందండి. ఇంత న్యాచురల్గా ప్రిపేర్ చేయాలి అంటే మాత్రం మనకి అంత తక్కువ కాస్ట్లో అయితే మాత్రం డెఫినెట్గా అయితే రాదండి. అండ్ దీన్ని రెగ్యులర్గా మాత్రం హ్యాపీగా మీరు యూజ్ చేయొచ్చండి. ఆయిల్ అప్లై చేయనప్పుడల్లా ప్రతిరోజు కూడా మీరు ఎప్పుడైతే హెడ్ బాత్ చేస్తారో, ఎప్పుడైతే మీ హెయిర్ డ్రైగా ఉందో, సో మీరు ఎప్పుడు బయటకు వెళ్తున్నా సరే ఈ ఆనియన్ హెయిర్ సిరమ్ని మీరు అప్లై చేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చండి. అండ్ ఒకసారి మీకు ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ అందరూ కూడా హెయిర్ పెరగడానికి అడుగుతూ ఉంటారు. సో దాని గురించి ఈ హెయిర్ గ్రోత్కి ఏం యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆయుర్వేదిక్ బుక్స్లో అన్నీ రీసెర్చ్ చేసి, సో ఎక్కువగా మనకి ఆనియన్తోనే మనకి మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందండి. సో అందుకనే దీంట్లో ఆనియన్ ఎక్స్ట్రాక్టెడ్ జ్యూస్ యూజ్ చేసాము. అలాగే మనకి రోజ్మెరీ, మనకి రీసెంట్గా కూడా ఎక్కువగా బాగా ఫేమస్ అయింది కదా రోజ్మెరీ అనేది. సో రోజ్మెరీ అనేది మనకి మినాక్సిడిల్ లాగా యూజ్ అవుతుందండి. సో మినాక్సిడిల్ అనేది మనకి కెమికల్, బట్ ఇది రోజ్మెరీ అనేది న్యాచురల్ కాబట్టి మనకి హెయిర్ని హెల్తీగా ఉంచడానికి, గ్రోత్కి కూడా రోజ్మెరీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఇలా కంప్లీట్గా, సో అందుకనే ఈ రోజ్మెరీ కూడా యూజ్ చేసాము. సో మీకు మంచిగా హెయిర్ గ్రోత్కి హెల్తీగా ఉండడానికి యూజ్ అవుతుందండి. సో మీరు స్కాల్ప్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. అండ్ మీకు ఇది జిడ్డుగా ఉండదు, బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే యూజ్ చేయొచ్చు. సో మీరు ఏ హెయిర్ స్టైల్ అయినా ఈ సెరమ్ యూజ్ చేసిన తర్వాత కూడా ఏ హెయిర్ స్టైల్ అయినా కూడా మీరు హ్యాపీగా యూజ్ చేయడానికి కూడా బాగా బాగుంటుంది. ఎందుకంటే నార్మల్గా ఆయిల్ సిరమ్ ఉంటుంది కాబట్టి మనకి జిడ్డుగా ఉంటే యూజ్ చేయడానికి ఉండదు. సో బట్ ఇప్పుడు మీకు న్యాచురల్గా హెయిర్ సిరమ్ అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇంతే అండి, జస్ట్ మనం హ్యాండ్స్లో కొంచెం ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ తీసుకొని మన కంప్లీట్ స్కాల్ప్కి హెయిర్కి అప్లై చేసుకోండి. హ్యాండ్స్తో తీసుకుంటేనే మనకి చాలా ఈజీగా అప్లై అవుతుంది అనమాట, డైరెక్ట్గా స్ప్రే చేయడం కన్నా కూడా. సో రెగ్యులర్గా కంపల్సరీ ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్స్లో షేర్ చేయండి.
అండ్ మీరు ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను రీసెంట్గానే వీడియోస్ అనేది తీయడం స్టార్ట్ చేశాను. సో కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you.